సో అలాగే ఇప్పుడు చూసుకుంటే సార్, తెలంగాణలో పార్టీ ఫిరాయింపులపై కోర్టుకు వెళ్తున్నాం మేము, దీని గురించి చాలా సీరియస్ గా తీసుకున్నా అనర్హత వేటు వేయాలి ఎమ్మెల్యేల మీద అని చెప్పి కేటీఆర్ అనడం.
చచ్చినా ఎరు కోర్టు చచ్చినా తీర్పు ఇవ్వదు. ఒకవేళ తీర్పు ఇచ్చినా స్పీకర్ స్పందించడు, ఎందులో పడి చావమన్నారు. ఇవన్నీ చూసిన విషయాలమ్మా, టైం వేస్ట్ కార్యక్రమాలు ఇవన్నీ.
అండ్ గతంలో వాళ్ళు చేసిందే కదా సార్, అసలు ఇప్పుడు వీళ్ళు ఎందుకు ఇంత సీరియస్ గా
అదే చెప్తాను, వీళ్ళేమైనా అచ్చానే పచ్చపోసలు అయితే వీళ్ళ గురించి చెప్పాలి. అందరూ ఒకటే,
అదే.
అన్ని కప్పల తక్కలు మేళాలి. అని చేత వీటి గురించి చర్చలు పెట్టి టైం వేస్ట్ చేయకండి. ప్రజలకు ఏదో అనే ఒక హైపోథికల్ ఈక్వేషన్స్ ఇవ్వండి. ఎందుకంటే ప్రతిదానికి బెట్టింగ్లకు అలవాటు పడిపోయారు ఈ ఎడ్డిమాలోకాలు. చేత వాటి మీద విశ్లేషణలు కూడా టైం వేస్ట్.
ఓకే.
కోర్టు ఇవ్వదు. అసెంబ్లీ అండ్ లోక్సభ రాజ్యసభలకు సంబంధించిన విషయాల్లో కోర్టుల ఇన్వాల్వ్మెంట్లో అవుట్కమ్లు ఉండవు.
అబ్బో!
ఒకవేళ కర్మగాలు తీర్పు ఇచ్చినా గద్వాల్లో మన డీకారుణమ్మకి జరిగింది జరుగుతుంది.
ఓకే.
లాస్ట్ జీతాలు ఇస్తారు 10 రోజుల ముందు, నువ్వే నువ్వే ఎమ్మెల్యే అని.
సో అలాగే ఉప ఎన్నిక వస్తుందని చెప్పి కేటీఆర్ అంటున్నారు తెలంగాణలో.
ఎవరైనా చచ్చిపోతే వస్తుంది, అంతకు మించి ఇంకేం రాదు.
<laughs> ఓకే. సో అవన్నీ అసలు అనవసరమైన మాటలే అంటారు.
టైం వేస్ట్ మాటలు.
కూడా
కాంగ్రెస్ గురించి తెలిసినోడు ఎవడైనా కడుపు కన్నం తిన్నాడు, మిడ్ టర్మ్ ఎలక్షన్స్ వస్తాయని మాట్లాడేంత ఎడ్డిమోలోకలు ఉంటే వాళ్ళకు అనవసరం రాజకీయాలు చేయడం అని చెప్తారు. మహా అయితే ముఖ్యమంత్రులు మార్చిన ఉదంతాలు చూసాం కానీ ఇంపాసిబుల్.
అవును. సో అవును.
అందులో ఇది భాండాగారం, డబ్బులు దేశం మొత్తం మీద పంపించేసేంత స్థాయి ఉంటుంది రాష్ట్రానికి. అంచేత ఇక్కడ కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లోనూ పవర్ వదులుకోదు. చెప్తే ఊరికనే నోరుంది కదా అని పరాక్ మాటలు నాలుగు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టడం తప్ప ఏమీ ఉండదు.